Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ప్రేమసాక్షిగా 21వ భాగాన్ని వినేద్దాం. పుట్టినరోజు అయినా కూడా ఆమె ఉన్న పరిస్థితిలో ఏ గిఫ్టు ఇవ్వలేకపోయాడు అభి. అదే చెప్తుండగా అతన్ని హత్తుకొని నేను అడిగిన గిఫ్ట్ ఇస్తావా అంది. అన్నాడు స్ట్రేంజ్గా. ఎందుకంటే ఎప్పుడూ ఆమె తనంతట తానుగా ఏమీ అడగలేదు ఇప్పటి వరకు. అన్నీ సాల్వ్ అయ్యే వరకు నన్ను ఎక్కడికైనా పంపించే అభి. ఇక్కడే ఉన్నానని తెలిస్తే ఏదో ఒకరోజు వాడి భార్యనని నన్ను తీసుకెళ్ళిపోతాడు. నేను ఇంకా ఎక్కడికి వెళ్ళను అభి, నీ దగ్గర నీతోనే ఉంటాను, ఉంచుకుంటావా నన్ను అని అడిగింది గద్గద స్వరంతో. అతనికి ఎంత మాత్రం ఇష్టం లేదు ఆమెని పంపించడం. కానీ తను చెప్పింది కూడా నిజమే. చిన్మయి తన దగ్గరే ఉందని అతనికి చిన్న క్లూ దొరికినా ఆమెని వాడి దగ్గర రప్పించుకునే వరకు వదలడు. Your wish Shri, ఏర్పాట్లు చేస్తాను అన్నాడు ఒకే చేత్తో ఆమెని ఊపిరి సలపకుండా బంధిస్తూ. వీరిని చూస్తూ వెళ్ళిపోయిన రాధగారు ఇక్కడికి వచ్చినట్టు వారికి తెలియదు. Don't cry అన్నాడు అతని షర్ట్ని తడిపేస్తున్న ఆమెను చూస్తూ చుబుకం పట్టుకుని తలని పైకంటూ అన్నాడు. చాలా మారిపోయావు నువ్వు. తల వంచుతూ నుదిటిన ముద్దు పెట్టుకున్నాడు. పరిస్థితులు చేంజ్ చేశాయి అభి. ఎవరి కోసం నిన్ను దూరం చేసుకున్నానో వాళ్ళకి నేనేమీ కాను. స్ట్రేంజ్గా అనిపిస్తుంది ఒక్కోసారి. నేను కూడా వారికి కూతురునే కదా, ఎందుకు మిగతా వాళ్ళలా నేను కాదు? నేను స్ట్రైట్ ఫార్వర్డ్ మొండి అనే కదా. కానీ అభి, మన కళ్ళ ముందు తప్పు జరుగుతుందంటే ఎలాగా ఉండాలి మౌనంగా? ప్రశ్నిస్తూ దూరం జరిగింది అతనికి. అందరూ నీలా ఉండరు కదా చిన్ను. అలాంటి వాళ్ళకి నువ్వేం చేసినా తప్పుగానే అనిపిస్తుంది. అలాంటి వాళ్ళ కోసం మళ్ళీ ఏడ్చమాకు. వాళ్ళు అలా చేయడం వల్లే కదా నువ్వు నాకు దక్కావు మళ్ళీ. అందుకు thanks చెప్పుకోవాలి నేను వాళ్ళకి అంటూ పద అన్నాడు. ఎక్కడికి అన్నట్టుగా చూసింది. బర్త్డే కదా నీది, మంచి గిఫ్ట్ ఇస్తాను అన్నాడు. అతన్ని వింతగా చూసి లేదు నేను రాను అంది. అందరూ గుర్తుపడతారు అని. నిజానికి అభి మర్చిపోయాడు. ఆమె జుట్టుపై చేయి పెట్టుకుని ముందుకు అనుకుంటూ కిస్ చేసి ఇంకొన్ని రోజులు అన్నాడు. సన్నగా నవ్వింది తను. పద తినేద్దాం అన్నాడు చేయి చూస్తూ. కన్నీళ్లు తుడుచుకుని అభి చేయి పట్టుకుంది. కిందికి వస్తున్న వారికి ఎదురుగా రాగిణి గారు, పక్కనే రాధా కూడా. ఆమెనే చూస్తూనే అభి చేయి విడిపించుకుంది చిన్ను. క్రితంసారి ఆవిడ మాటలు ఇంకా గుర్తుకొస్తున్నాయి తనకి. బెరుకుగా చూస్తున్న చిన్మయి చేయి పట్టుకుని క్షమించు తల్లి అన్నారు. ఎవరు ఊహించలేదు ఇలా. ముఖ్యంగా రాధగారు చిన్మయిని అవమానిస్తారు, కనీసం ఇలా అయినా ఆ అందరికీ దూరంగా వెళ్ళిపోతుందనుకుంది. క్షమాపణ చెప్పిన ఆవిడ్ని ఆశ్చర్యంగా చూస్తున్నారు రాధ, చిన్మయి. అభికి కమిషనర్ గారు అప్పటికే కాల్ చేయడంతో అతనిలో ఏ భావం లేదు. ఒక సైకోతో కలిసి నీకు జీవితాన్ని లేకుండా చేశాడు నా కొడుకు. నీ ఉసురు తగిలిందేమో. ఆపరేషన్ చేసిన రెండో నెలలోనే నా భర్త కాలం చేశారు. మొదటిసారి నా మీద నాకే అసహ్యంగా ఉంది చిన్ను. నీ జీవితాన్ని పణంగా పెట్టి నా కొడుకు తెచ్చిన డబ్బుతో నా కూతురి పెళ్లి చేశాను. మేం బ్రతుకుతున్నా చెప్తూ రోదిస్తున్న రాగిణి గారిని ఓదార్చే ప్రయత్నం చేయలేదు చిన్ను. మళ్ళీ తిడుతుందనుకుంది.
కానీ క్షమాపణ చెప్తుందనుకోలేదు. జరిగిపోయిందిగా, ఇంకా వదిలేయండి అంటూ అభిని చూసి I am hungry అంది. చేయి పట్టుకున్నాడు డైనింగ్ హాల్ వైపు వెళ్తూ. నీతో మాట్లాడాలి అభి అన్నారు మళ్ళీ ఆవిడే. నాతోనా అర్థం కానట్టుగా అడిగాడు. అంటూ విశాల్ జరిగిందంతా చెప్పడానికి ఒప్పుకున్నాడు అని చెప్తూ షాకింగ్గా ఉన్న అభి ముందు ఫైల్ ఇచ్చింది. ఇది 6 నెలల క్రితమే విశాల్ వ్యాసెక్టమీ చేయించుకున్న రిపోర్ట్స్. నీకు ఉపయోగపడితే సంతోషం, కానీ ఇలా అయినా విశాల్ తప్పులు కొద్దిగా తీరుతాయేమో అంటూ వెళ్ళిపోయారు. ఒకసారి రాధగారిని చూసి అభి వైపు చూసింది. పద అంటూ తీసుకెళ్లాడు. ఇన్ని రోజులు ఖచ్చితంగా ఆ బిడ్డ ఆదిత్య బిడ్డ అని ఎలా తెలిసింది అర్థం కాలేదు ఎవరికి. కానీ విశాల్కి వ్యాసెక్టమీతో ఇప్పుడు అందరికీ అర్థమైంది ఆ బిడ్డ ఆదిత్యది మాత్రమే అని. వారసుడిక లేడు అంటే ఆదిత్య నుండి ఎటువంటి రియాక్షన్ ఉంటుందో ఊహించలేకపోతున్నాడు అభి. కేవలం తనకి చిన్మయికి పుట్టే బిడ్డ ద్వారానే తన వైకల్యం పోవాలని ఎంతగా ఆరాటపడ్డాడో వైదేహి ద్వారా తెలుసుకున్న అతని ఆలోచనలు పరివిధాలుగా ఉన్నాయి. అలా అని చిన్మయితో అవన్నీ చెప్పి బాధ పెట్టాలని కూడా అనుకోవడం లేదు. సాయంత్రం 7 అవుతుంటే ఫ్లైట్ అయితే ఏం ప్రాబ్లం ఉండదని నమ్మకస్తుడైన వ్యక్తితో చిన్మయిని వారణాసి పంపించాడు. నువ్వు రావచ్చుగా అంటున్నా తనొస్తే ఆదిత్యకి తెలిసిపోతుందని వెళ్ళలేదు అభి. వెళ్తున్న ఆమెనే చూస్తున్న తల్లి ముందుకు వెళ్ళి ఏమైనా చెప్పాలా అన్నాడు. మళ్ళీ వస్తుందా తను అని ప్రశ్నించింది. వస్తుంది, నీ కొడుకు ఇక్కడ ఉన్నంత వరకు అని చెప్పి నేను ఆశ్రమానికి వెళ్ళొస్తాను అంటూ ఆమె సమాధానం కోసం చూడకుండా వెళ్ళిపోయాడు అభి. ఎందుకు అరవింద్, వాడికి నా మాటలు ఎప్పుడూ తప్పుగానే తోస్తున్నాయి ప్రశ్నించింది ఆవిడ. ప్రతిసారి కాదు, చిన్మయి విషయంలో సవరించాడు అరవింద్. నిర్లిప్తత చోటు చేసుకున్న అతని కళ్ళని చూస్తూ మీకు కూడా నేను గయ్యాల్లా కనిపిస్తున్నానా అంది. రాగిణి గారు రావడానికి ముందు వరకు నేను అదే ఆలోచించాను. నేను అనలేను అంత మాట. కానీ ఇద్దరు తమ స్వార్థం కోసం ఆడిన ఆటలో బలైన చిన్మయి ధైర్యంగా నిల్చుంది, ఎదురు తిరిగింది. ఆమె మీద గౌరవం, ఆమెకి అండగా ఉన్న అభి అంటే గర్వం రెండూ ఒకేసారి ఏర్పడ్డాయి. రాధా, తల్లిగా ఆలోచించడం మాని సాటి ఆడదానిగా ఆలోచించు, అప్పుడు నువ్వు కూడా చిన్మయి ధైర్యాన్ని చూసి గర్వపడతావు అంటూ ఆమె చేయి పట్టుకున్నాడు. కన్నీళ్లతో అతన్ని చూసిన ఆమె చెయ్యి పట్టుకున్నాడు గట్టిగా. తండ్రివి కదా, వాడికి నీకు నా భయం అర్థం కాదు అరవింద్ విసుగ్గా చెప్పి అభికి కాల్ చేసింది. ఎందుకు మదర్ దగ్గరికి వెళ్తున్నాడని. లిఫ్ట్ చేయలేదు అతను. అసహనంగా సోఫాలో కూర్చున్న ఆమెను కదపకుండా టీవీలో WW channel పెట్టుకున్నాడు అరవింద్. ఆ రోజు రాత్రి చిన్మయితో మాట్లాడాడు. ఇంకా కొన్ని గంటలు తను వారణాసి చేరడానికి. చాలాసేపు మౌనంగా ఉంది చిన్మయి. లిజన్ అన్నాడు. అంది తను. I love you చెప్పాడు సింపుల్ టోన్లో. మౌనం మళ్ళీ బదులుగా ఏదో చెప్పాలనుకుంటూ అది చెప్పే రోజు కోసం వెయిట్ చేస్తున్న శ్రీ చాలా ఈగర్గా అన్నాడు. ఆర్తిగా చెప్పిన అతని మౌనాన్ని అర్థం చేసుకోలేకపోయింది. పోయిందేమో, ఉంటాను అని కట్ చేసింది.
ఒక్క మాట కూడా మాట్లాడని చిన్మయికి ఏదో జరిగిందని మనసు చెప్తుంటే ఏమవ్వదు, బాధగా ఉందేమో అని మనసుకి సర్ది చెప్పుకొని ఆ రోజు గడిపాడు. తర్వాతి ఉదయం చిన్మయిని తీసుకెళ్లిన డ్రైవర్ ఫోన్ కలవలేదు. జాగింగ్ వెళ్ళడానికి సిద్ధపడిన అభిని ఆపేశారు అరవింద్. ఏం చేయాలనుకుంటున్నావు అభి? చాలా రిస్క్ తీసుకుంటున్నావు, అర్థమవుతుందా అన్నాడు మళ్ళీ. తప్పదు డాడ్, వాడిని అన్ని సైడ్ నుండి లాక్ చేయాలి, లేదంటే చిన్మయి లాంటి చాలామంది అమ్మాయిల లైఫ్ వాడి చేతుల్లో బలవుతుంది అన్నాడు. ఇప్పుడెలా అని అడిగాడు. మదర్ రియా కంప్లైంట్ చేశారు వాడిపై, కిడ్నాప్ చేశాడని. అలాగే చైల్డ్ అబ్యూజింగ్ కింద కూడా కేసు బుక్ చేయించా. బెంగళూరు పోలీసులతో నిన్నే మాట్లాడాం. చైల్డ్ అబ్యూజింగ్ కేసు కదా, వాళ్ళకి ఎఫ్ఐఆర్ షీట్ సెండ్ చేస్తే ముందుగా వాళ్ళు ఆదిత్యాని అరెస్ట్ చేసి ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసి హైదరాబాద్ పంపిస్తామన్నారని చెప్పాడు. ఆదిత్య అక్కడ బిజినెస్ టైకూన్ అభి, అరెస్ట్ చేయడం ఈజీ కాదు అన్నాడు అరవింద్. కావచ్చు, కానీ ఇక్కడ మనం వేసింది ఒక మైనర్ అమ్మాయికి సంబంధించిన అబ్యూజింగ్ కేస్. బెయిల్ కూడా దొరకదు ఆడికి. మదర్ వేసింది చిన్మయి కూడా కనిపించడం లేదని. ఇప్పుడు చిన్ను వాడి భార్య అని ప్రపంచానికి చెప్పాడు నాన్న, వాడి దగ్గరే ఉండాలి కదా తను, ఎలా చూపిస్తాడు పోలీసులకి? సో వీడికి ఛాన్స్ లేదు అంటూ మళ్ళీ కాల్ చేశాడు. లిఫ్ట్ చేశాడు డ్రైవర్. చేరుకున్నారా అని అడిగాడు. అని అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఇందాకే సార్, మేడం గారు దర్శనం కోసం వెళ్ళారని చెప్పాడు. అతను అడగడానికి ముందుగానే టేక్ కేర్ ఆఫ్ హర్ చెప్పి కట్ చేశాడు. మీరిద్దరూ విడిపోకుండా ఉండుంటే ఇప్పుడు ఈ పరిస్థితులే వచ్చే ఉండేవి కాదు కదా. నేను ప్రేమిస్తున్న అమ్మాయి అని రాధకి తనకి చిన్మయి ఫోటో చూపిస్తూ సిగ్గుపడిన అభిని గుర్తు చేసుకుంటూ అదే ఆలోచిస్తూ అడిగాడు అరవింద్. తెలియదు డాడ్ అంటూ లోనికి వెళ్ళిన అభికి గతం లీలగా పలకరిస్తూ వెళ్ళిపోతుంటే చిన్న నవ్వుతూ ఫ్రెష్ అప్ అవుతూ ఉన్నాడు అతను. డ్రెస్అప్ అయ్యేసి మొబైల్ చూసిన అతనికి అన్నోన్ నెంబర్ నుండి message, the game is over అంటూ. అభి ఆలోచనలు మళ్ళీ గతంలోకి చేరుకున్నాయి. ఏంటి సార్ ఇంకా పడుకోలేదా? అర్ధరాత్రి 2 గంటలకి అభి నుండి వస్తున్న కాల్ చూస్తూ లిఫ్ట్ చేసింది చిన్మయి. నువ్వు కూడా పడుకోలేదుగా? గాలి తాకిడికి ఎగురుతున్న జుట్టుని సరిచేసుకుంటూ అడిగాడు అభి. నేనైతే ఆలోచిస్తున్నాను అన్నది. ఏం ఆలోచిస్తున్నావు అంతలా అన్నాడు. నాతో డిన్నర్కి వచ్చాడు, టైం స్పెండ్ చేశాడు, మళ్ళా ప్రేమంటే లేదన్నాడు. ఈ అబ్బాయిని ఎలా అర్థం చేసుకోవాలి అని ఆలోచిస్తున్నా అన్నది. సన్నని నవ్వు ఆమె చెవుల్ని చేరగానే ఇప్పుడైతే నవ్వుతున్నాడు కూడా అంది పెదవి మధ్య నలుగుతున్న వేలిని కొరుకుతూ. కిందకి రాగలవా అన్నాడు. రావాలా అడిగింది. వెయిట్ చేస్తున్నాను అంటుండగానే చకచక చుడిదార్ షాల్ తీసుకుని మెడ చుట్టూ వేసుకుని పరిగెత్తింది కిందికి. హాస్టల్ బయట ఆమె కోసం వెయిట్ చేస్తున్న అతని ముందుకు వెళ్ళి ఏంటి ఇప్పుడు అంది పరిగెత్తడం వల్ల వచ్చిన ఆయాసంతో. గిఫ్ట్ ఇవ్వడం మర్చిపోయా అన్నాడు.
మార్నింగ్ నుండి నాతోనే కదా ఉన్నావు, అది చాలు నవ్వింది తను. చున్నీని సర్దుతున్న చేయి పట్టుకుని ముందుకంటూ లాక్కున్న అభి వైపు కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, ఓయ్ డ్రింక్ చేసావా అంది. ఏం నాకు దగ్గరగా ఉంటే కంఫర్ట్గా లేదా నీకు అన్నాడు. అడుగుతున్న అతన్నే చూస్తూ ఇంకొంచెం దగ్గరగా వెళ్ళి అతని చేయి ఆమె నడుం చుట్టూ పెట్టుకుంది. ఇలా కూడా నాకు ప్రాబ్లం ఏం లేదు అని. ఆ మాటకి అతని పట్టు ఇంకాస్త పెంచాడు ఆమెపై. అభి కొద్దిగా కంగారుగా అంది తను. You know you are something different Chinmay. Attraction, love ఇదేది కాదు. నీతో ఉంటే బాగుంది. ఆ ఫీలింగ్ లైఫ్ అంతా ఇస్తావా అడుగుతున్న అభిని చూస్తూ, ఆ ఫీలింగ్ని లవ్ అంటే అంటారు, ఒప్పుకోవచ్చుగా మూతి ముడుస్తూ అడిగిన ఆమెని హత్తుకుని హ్యాపీ బర్త్డే అన్నాడు. చిన్నగా నవ్వింది. అతని కౌగిలి విడిపించుకుని, ఈ టైం దాకా ఏం చేస్తున్నావు, రోజులు బాగా లేవు అస్సలు, వెళ్ళు అంది. స్ట్రేంజ్గా చూశాడు ఆమెని. ఎందుకు ఆ చూడ్డం, అమ్మాయిలు బయటికి వెళ్తే ఇట్లాగే చెప్తారు కదా అందరూ I wink చేసింది అతనికి. ఒక స్టూపిడ్ ఫీలోని చూడాలని డేర్ చేశా, నెక్స్ట్ టైం నుండి కేర్ఫుల్గా ఉంటా మేడం అని చెప్పాడు అభి. అప్పటికే ఆదిత్య వీరి లైఫ్లోకి వచ్చేశాడని ఇద్దరికీ తెలియదు. తను ఊరు వెళ్ళడం, సీట్ వచ్చాక మళ్ళీ కాలేజీలో జాయిన్ అవ్వడం అన్నీ జరిగిపోయాయి. ఈ గ్యాప్లోనే లవ్, అట్రాక్షన్ అని తెలియని సందిగ్ధం నుండి అతనికి ఆమెపై ఉంది ప్రేమ అని అభికి తెలిసొచ్చింది. రాధా గారు, అరవింద్ గారు నేరుగా ఆమెను చూడాలని అడగడంతో చిన్మయ్ కాలేజీకి వెళ్ళాడు తను. అదే విషయం మాట్లాడేసి వస్తున్న అభి బైక్ని ఫోర్స్గా గుద్దేసి వెళ్ళిపోయాడు ఆదిత్య. అప్పటికే అభి అందరికీ తెలియడం వల్ల చిన్నుకి ఇన్ఫామ్ చేయడం, అతన్ని అంబులెన్స్లో తీసుకుని హాస్పిటల్కి వెళ్ళడం జరిగిపోయాయి. అక్కడే వారిద్దరి ప్రేమ మరింత స్ట్రాంగ్ అవ్వడానికి స్పేస్ దొరికింది ఇద్దరికీ. గోడకి ఒక మూలన కూర్చున్న తను దిక్కుమంటూ కళ్ళు తెరిచింది ఆమె. చుట్టూ చీకటి, లైట్ ఉన్నా వేసుకోలేదు. విండో కూడా లేని గదిలో తనని లాక్కొచ్చి పడేశారు వాళ్ళు. భయపడలేదు తను. ఇలాంటి ఒకరోజు వస్తుందని ముందుగానే ఊహించింది. అభితో తన గతం గుర్తుకు రాగానే తనున్న పరిస్థితి మర్చిపోయి చిన్నగా నవ్వుకుంది. పదే పదే అభి మాత్రమే తన ఆలోచనలో చోటు చేసుకుంటున్నాడు. ఆమె ఉన్న పరిస్థితి అతనికి తెలిస్తే ఆలోచించకుండా ఇక్కడికి వస్తాడు. ఆదిత్య వదులుతాడా? లేదు, అభి ఇక్కడికి రాకూడదు, నేనెక్కడున్నానో అభికి తెలియకూడదు అనుకుంది. అంతలోనే తెరుచుకున్న డోరు వైపు చూసింది. ఎవరో ఇద్దరు వచ్చారు లోనికి. కొత్తగా కనిపించారు వాళ్ళు. చేతుల్లో ఏవో ఉన్నాయి. ఆశ్చర్యంగా వాటిని చూస్తుంటే వచ్చాడు ఆదిత్య. అతన్ని చూసిన ఆమె కళ్ళల్లో కనిపించని బెరుకు అతన్ని ఆమె వైపు వెళ్ళేలా మరింత పిచ్చివాణ్ణి చేస్తుంది. Welcome Mrs Aditya Mittal. మొదటిసారి కోడలి హోదాలో అడుగుపెట్టిన నీకు స్వాగతం చెప్పాలి కదా, అందుకే ఈ ఏర్పాట్లు అన్నాడు. వాళ్ళ వైపు వింతగా చూస్తున్న తనతో. అవి ఏంటో ఆమెకి అర్థం కాలేదు.
దానిని కింద పెట్టి తెరిచాడతను. ఎర్రగా కొలిమిలో మండుతున్న నిప్పులు అయోమయంగా చూస్తుంది వాటిని. నా బిడ్డని నాకు దూరం చేసి ఈ అవిటితనాన్ని మరిన్ని రోజులు మోసేలా చేశావు కదా, అందుకే చిన్న బహుమతి నీకు. ఎర్రగా ఉన్న అతని కళ్ళు చూస్తూ భయం వేసింది ఈ ఆమెకి ఈసారి. ఏం చేస్తున్నావు, నీకు అర్థమవుతుందా ఆదిత్య అన్నది ఆమె ప్రశ్నించేలోగానే ఒకరు ఆమెని కదలకుండా పట్టుకుంటే ఇంకొకరు ఆమె రెండు చేతులు పట్టుకుని చిన్మయి వద్దు అని అరుస్తున్నా వినకుండా ఆమె రెండు అరచేతులు నిప్పులపై పెట్టారు. గట్టిగా అరిచింది అమ్మా అంటూ. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.